విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. constable అభ్యర్థులు ఇప్పుడు ఏం చేయాలి? What is the need of the hour? ఈ సమయంలో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేది చాలా చాలా ముఖ్యం. ఆలస్యం అమృతం విషం అంటారు. అంటే ఆలస్యమయ్యే సమయాన్ని నువ్వు సక్రమంగా ఉపయోగించుకుంటే అది అమృతంలా ఉంటుంది. అంటే అమృతం అంటే అర్థం మరణం లేనిది అని, నీకు ఒక శాశ్వత విజయాన్ని ఇస్తుంది అనేది అని అర్థం. అదే ఆలస్యాన్ని నువ్వు అక్రమంగా, దారుణంగా వృధా చేస్తే, ఆ ఆలస్య సమయాన్ని నువ్వు సక్రమంగా ఉపయోగించుకోకపోతే అది విషంలా మారుతుంది. నీ భవిష్యత్తుని, అభివృద్ధిని చంపేస్తుంది, నీ విజయాలను భూస్థాపితం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మనకిచ్చినటువంటి ఈ అవకాశం, ఈ గడువు ఏదైతే ఉందో దీనిని సక్రమంగా ఉపయోగించుకోండి. ప్రభుత్వ అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది ఏమనంటే, ఐదు నెలల్లో మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ని పూర్తి చేసేస్తామని చెప్పి. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అదేమిటి అంటే, ఒకటి, మీరు దేనిని అనుమానంతో ప్రారంభించకండి. నాకు ఫిజికల్ అవుతుందా, అయితే అప్పుడు మనం మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటూ ఉంటారు. నేను ఫిజికల్ పాస్ అవుతానా అవ్వనా అనే అనుమానంతో పరిగెడుతూ ఉంటారు. గుర్తించుకోండి, నేను ఫిజికల్ పాస్ అవుతానా అనే క్వశ్చన్లోనే పాస్ అవ్వను అనేటటువంటి జవాబు కూడా ఉంది. అనుమానంతో నువ్వు ఏ పని చేసినా దానివల్ల వచ్చే ఫలితం ఏమిటి అంటే పరాజయం. నమ్మకంతో నువ్వు చేసే ప్రతి పని ఏదైతే ఉందో అది నీకు విజయాన్ని తీసుకువస్తుంది, సంతృప్తిని తీసుకువస్తుంది, ఆనందాన్ని తీసుకువస్తుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయండి, పటిష్టవంతం చేయండి, ప్రణాళికాయుతంగా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి మాట మొట్టమొదటి అంశం ఏమిటి అంటే, constable ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక పటిష్ట ప్రణాళికతో అడుగులు ముందుకు వేయండి. మీరు వేసే ప్రణాళిక మంచిదై ఉండాలి, ముంచేదై ఉండకూడదు. ఫిజికల్కి వ్రాత పరీక్షలకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి అనే విషయంలో బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు మీ యొక్క ప్రణాళికను తయారు చేసుకోండి.
ఓకే, కనీసం ఒక పూట రెండు పూటల మీ స్థాయిని బట్టి మీరు గ్రౌండ్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. నిష్ణాతులైనటువంటి పీడీల యొక్క సలహా తీసుకుని మీరు ఎలా ఈవెంట్లు చేయగలుగుతున్నారో వారితో చర్చించి ఆ తరువాత మీరు రెండు పూటలు వెళ్ళాలా ఒక పూట వెళ్ళాలా అనేటువంటి విషయాన్ని నిర్ణయం తీసుకోండి. అదేవిధంగా మీరు వ్రాత పరీక్ష ప్రిపరేషన్ కూడా సైమంటేనియస్గా చేస్తూ ఉండండి. అంటే రాత పరీక్ష ప్రిపరేషన్ చేసేటప్పుడు మీరు అనుసరించాల్సిన వ్యూహం ఏమిటి అంటే రోజుకి కనీసం మూడు సబ్జెక్టులలో ఒక్కొక్క చాప్టర్ అయినా సరే కంప్లీట్ అయ్యే విధంగా చేయాలి. సబ్జెక్టులు ఎలా డిసైడ్ చేయాలి అంటే మీరు వెయిటేజ్ ఎక్కువగా ఉన్నటువంటి సబ్జెక్టులని మొదట కంప్లీట్ చేయండి. ఓకే, ఆ మూడు సబ్జెక్టులలో వెయిటేజ్ ఎక్కువ సబ్జెక్టులు ఉన్నటువంటి మెయిన్స్లో ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టులకి మొదట ప్రాధాన్యత ఇవ్వండి. అదేవిధంగా ఆ మూడు సబ్జెక్టులలో రెండు ఈజీ సబ్జెక్టులుగా, ఒకటి మీకు నచ్చని మీరు టఫ్గా ఫీల్ అయ్యే సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఒకటి టఫ్ సబ్జెక్టుగా మీరు పెట్టుకుని మీరు ఒక టైం టేబుల్ని తయారు చేయండి. ఫిజికల్ ఒకవైపు అవుతూ ఉండాలి, మెయిన్స్ ప్రిపరేషన్ కూడా మరోవైపు అవుతూ ఉండాలి. ఇలా సైమంటేనియస్గా మీరు కొనసాగిస్తేనే మీరు గెలవగలరు. ఒక పటిష్ట ప్రణాళిక ఏదైతే ఉందో ఒక పటిష్ట ప్రణాళిక ప్రకారం అడుగులు ముందుకు వేయండి. ఇక మీరు తెలుసుకోవలసిన రెండవ అంశం ఏమిటి అంటే పూర్తి ఏకాగ్రతతో మీరు చదవండి. నిర్లక్ష్యంగా చదివే చదువు నిరర్ధకం అనే విషయాన్ని మర్చిపోకండి. ఆల్రెడీ చాలాసార్లు మనం చదివాం కాబట్టి క్యాజువల్గా పేపర్ తీసి అలా చదివేస్తూ చదివేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ బిట్వీన్ the lines మీరు చదవటము అనేది చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, First War of Independence eighteen fifty seven అనే గ్రంథాన్ని వీడి సావర్కర్ రాశారు అనే విషయం మనకు తెలుసు. అతనే తొలి స్వాతంత్ర సంగ్రామంగా పద్దెనిమిది యాభై ఏడు సిపాయిల తిరుగుబాటును అన్నాడు అనే విషయం మనకు తెలుసు. సింపుల్గా మీరు ఇలా క్యాజువల్గా చదువుతారు, ఇది గుర్తుంటుంది. కానాడు ఒకవేళ క్వశ్చన్ ఇలా అడిగితే First War of Independence eighteen fifty seven అనే గ్రంథాన్ని వీడి సావర్కర్ ఏ భాషలో రాశాడు అని క్వశ్చన్ అడిగితే మీరు మీ కళ్ళ ముందే ఆడుతూ ఉంటుంది, మీ నోట్సుల్లో అది ఉంటుంది. కానీ మీరు క్యాజువల్గా చదవటం వల్ల, ఇది నాకు వచ్చేసు అనేటటువంటి నిర్లక్ష్యంతో చదవటం వల్ల ఇది సంభవించింది, మీకు గుర్తురాదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అందువలన విద్యార్థులారా, మీరు చదివేటప్పుడు పూర్తి ఏకాగ్రతతో చదవండి, నమ్మకంతో చదవండి, ఇష్టంతో చదవండి. ఓకే, మన ఇష్టంతో నమ్మకంతో చదివింది ఎక్కువ కాలం పాటు గుర్తుంటుంది. మనం భయంతో కానీ, కంగారులో కానీ, నిర్లక్ష్యంలో కానీ, క్యాజువల్గా కానీ చదివినటువంటివి మనకి సరిగ్గా గుర్తుండవు. ఒక అంశాన్ని పూర్తి ఏకాగ్రతతో చదవండి, ఇష్టంతో చదవండి, ప్రేమతో చదవండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు గుర్తుంటాయి. సో పూర్తి ఏకాగ్రతతో చదవండి. ఇక మూడవ అంశం, ఏ రోజు ప్రణాళికను ఆ రోజుని పూర్తి చేసేయండి. ఎవడైతే రోజు గెలుస్తాడో వాడు మాత్రమే అంతిమంగా విజయం సాధిస్తాడు. ఎవడైతే రోజు ఓడిపోతాడో వాడు పరాజయాన్ని పొందుతాడు. మీరు వేసిన ప్రణాళిక ఈ రోజు ఇది కంప్లీట్ అవ్వాలనుకున్నారు, అవి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒక సెవెంటీ పర్సెంటో ఎయిటీ పర్సెంటో వెళ్తారు, మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఈ రోజు నీ విజయం సెవెంటీ పర్సెంట్, రేపు సెవెంటీ ఫైవ్కి వెళ్ళండి, ఎల్లుండి ఎయిటీకి వెళ్ళండి. ఇలా కొద్ది కాలం అయ్యేటప్పటికి, ఒక వారం పది రోజులు అయ్యేటప్పటికి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు అనుకున్నది ఆ రోజు నువ్వు కంప్లీట్ చేస్తావు. ప్రారంభంలో కొన్ని ఇబ్బందులున్నా సరే అంతిమంగా మాత్రం విజయం సాధిస్తావు. నిరంతరం ప్రయత్నించిన వాడు చివరికి విజయం సాధిస్తాడు, మధ్యలో ఆగిపోయిన వాడు గ్యారంటీగా పరాజయాన్ని పొందుతాడు. చివరిదాకా ప్రయత్నించటం అనేటటువంటిది పరాజయాన్ని కూడా విజయంగా మారుస్తుంది, ఓటమిని కూడా గెలుపుగా మారుస్తుంది. ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. కాబట్టి విద్యార్థులారా, ఏ రోజుది ఆ రోజు పూర్తి చేయటానికి, మీరు వేసుకున్న టైం టేబుల్ ప్రణాళిక ప్రకారం పూర్తి చేయటానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించకండి. ఎందుకంటే ఒక నాలుగైదు రోజులు మీరు వాయిదా వేసిన తర్వాత ఇక చివరికి వాయిదా వేసిందే ఎంత ఉంటుంది, చదవాల్సింది ఇంకే ఎంత ఉంటుంది. అప్పుడు మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. ఆ తర్వాత ఇది మన వల్ల కాదురా బాబు అని చెప్పేసి మీకు అనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు తెలుసుకోవాల్సినటువంటి నాలుగో అంశం ఏమిటి అంటే, మీరు ఈ ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఈ ప్రిపరేషన్లో చేయాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ప్రతి వారం టెస్ట్లు రాయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారానికి కనీసం ఒక టెస్ట్ రాయటానికి మాత్రం మీరు నిర్లక్ష్యం వహించకండి. ఆ టెస్ట్ కూడా ఎలా రాయాలంటే, ఇదే నేను రాస్తున్న ఫైనల్ మెయిన్స్ ఎగ్జామ్ అని చెప్పి రాయండి. మీ యొక్క శక్తి సామర్థ్యాలు మొత్తం పెట్టండి. మీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోయినా ఎలా ఆన్సర్ కనుక్కోవాలో ప్రయత్నం చేయండి. మీరు ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఇది మోడల్ టెస్టే కదా రాసేద్దాం, ఫైనల్ ఎగ్జామ్లో నా శక్తి మొత్తం ఉపయోగిస్తాను అని చెప్పేసి అంటావు. ఎక్కడ ఉపయోగించలేనుడు అక్కడ ఎలా ఉపయోగిస్తాను? కాబట్టి ఈ టెస్టే ఫైనల్ టెస్ట్ అని చెప్పి రాయండి. ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా నువ్వు పరీక్ష హాల్లో ఉన్నంతసేపు ఇదే నా ఫైనల్ టెస్ట్, దీని ద్వారానే నాకు ఉద్యోగం వస్తుంది అని పూర్తి నమ్మకంతో ఏకాగ్రతతో రాయండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నీ టైం మేనేజ్మెంట్ ఎలా ఉంది, నువ్వు సిల్లీ మిస్టేక్స్ ఏమన్నా చేసావా, అంటే నీకు తెలిసినవి తప్పులు ఏమన్నా పెట్టావా, అదేవిధంగా తెలియనివి కరెక్ట్ ఏమన్నా పెట్టావా. నీకు తెలియకుండా కొత్తగా ఆలోచించి నువ్వు ఆన్సర్ పెడితే అది కరెక్ట్ అయిపోయింది అనుకో, ఈ ఆలోచన చాలా ముఖ్యమైంది అంటే నువ్వు ఆలోచించిన విధానం కరెక్ట్. అలా కాకుండా తెలిసింది రాంగ్గా ఆలోచించి నువ్వు తప్పు పెడితే నువ్వు అలా ఆలోచించింది తప్పు. కాబట్టి ఈ ఆలోచన విధానం ఏదైతే ఉందో దీన్ని డెవలప్ చేసుకోండి.
ఓకే, సిల్లీ మిస్టేక్స్ని తగ్గించుకుంటూ ఉండండి. సిల్లీ మిస్టేక్స్ ఎన్ని చేసావో ఆ మిస్టేక్స్ని తగ్గించుకుంటూ ఉండండి. నీకు వచ్చిన నాలెడ్జ్తో నువ్వు కరెక్ట్గా అన్ని మార్కులు సంపాదించుకోగలిగావా లేదా అనే విషయాన్ని మీరు అంచనా వేయండి. టైం మేనేజ్మెంట్ ఎలా ఉంది, కరెక్ట్గా సరిపోయిందా లేదా, ఇలా మిమ్మల్ని మీరు ఒక గంట సేపు ఎనాలిసిస్ చేసుకోండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కీ దగ్గర పెట్టుకుని ఎనాలిసిస్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రిపరేషన్ కొనసాగించండి. సో మీకు రాబోతున్నటువంటి మెయిన్స్ ఫిజికల్ మరియు మెయిన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా అద్భుతమైన పరీక్షలు. ఎందుకంటే చాలా సుదీర్ఘకాలం పాటు గత ప్రభుత్వం ఆలస్యం చేయటం వల్ల ఆలస్యం అయ్యింది. సో ఈ ప్రభుత్వం వెంటనే రిక్రూట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి విద్యార్థులారా, ఇంతకాలం మీరు చేసిన పోరాటం ఒక్క ఉద్యోగం రావటంతో అది సఫలీకృతం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా విజయం సాధించాలని చెప్పి ఉద్యోగాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.